Breaking news, Telangana పల్లెలు మూడో విడత ఎన్నికల కోసం సిద్ధమయ్యాయి. ముఖ్యంగా అధికారులు కూడా ఆ పల్లెల్లోకి, ఏ పల్లెల్లో పోలింగ్ జరుగుతుందో ఆ పల్లెల్లోకి ఈరోజు సాయంత్రం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే రేపు ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. మొత్తము ఇప్పటివరకు మొదటి విడత, రెండో విడత అనేది చాలా శాంతి భద్రతల నడుమ చాలా సవ్యంగా జరిగిపోయింది. అలాగే మూడో విడత ఆ ఎన్నికలను కూడా అంతే శాంతి భద్రతల నడుమ నడిపేందుకైతే అధికారులు సన్నద్ధమై ఉన్నారు. మొత్తం 4158 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు అనేది నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మొత్తం 36,434 వార్డుల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే 394 సర్పంచ్ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే 7,916 వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక ఈ ఏకగ్రీవాలు పోను మిగతా గ్రామాల్లో ఈ రేపు ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో శాంతి భద్రతలు ఎలాంటి విఘాతం కలగకుండా అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇప్పటికే కేంద్ర బలగాలతో పాటు స్థానికంగా ఉన్న పోలీసు బలగాలు కూడా పెద్ద మొత్తంలో పల్లెల్లో పెట్రోలింగ్ చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, నియోజకవర్గాలు అంటే ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న గ్రామాల్లో ఎలాంటి అల్లర్లు జరగకుండా చూసేందుకు అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఎన్నికల అధికారులు దీనిపైన ఇప్పటికే ఫోకస్ పెట్టి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా శాంతి భద్రతల నడుమే ఎన్నికలు నిర్వహించాలనేది అధికారులు అయితే చాలా పెద్ద ఎత్తున దీనికి ప్లాన్ చేశారు. మొత్తం మీద మొదటి విడత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభంజనంగా 2600 గ్రామాల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. అంతకు ఏమాత్రం తగ్గకుండా 1160 గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆ విజయకేతనం ఎగురవేసింది. అయితే 188 గ్రామాల్లో మాత్రమే బీజేపీ తమ అభ్యర్థులను గెలిపించుకుంది. ఇక రెండవ స్థానంలో అంటే రెండవ విడత ఎన్నికల్లో చూసుకున్నట్టయితే దాదాపు 2300 నుండి 2400 గ్రామాల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేయగా 1208 గ్రామాల్లో బీఆర్ఎస్ తన ప్రాబల్యం చాటుకుంది. అలాగే 257 గ్రామాల్లో బీజేపీ అయితే గెలుచుకుంది. మొత్తం మీద ఈ రెండు విడతల అంటే మొదటి విడత, రెండో విడత ఎన్నికలను పోల్చుకుంటే దాదాపు 9000 గ్రామాల్లో ఎన్నికలు అనేది జరిగాయి. అయితే బీజేపీ మాత్రం చాలా వెనకంజలోనే ఉన్నది. ఇక కాంగ్రెస్ దాదాపు 4600కు పైగా స్థానాల్లో 4600 నుంచి 4800 వరకు స్థానాల్లో అయితే కాంగ్రెస్ గెలిచింది. ఇక 2500 వరకు అంటే 2300 చిల్లర గ్రామాల్లో బీఆర్ఎస్ అయితే గెలిచింది. ఇక మూడో విడత ఎన్నికలపైనే అందరి ఆసక్తి నెలకొంది. మూడో విడత గ్రామాల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కన్నా బీఆర్ఎస్ పార్టీ మంచి విజయాలు అంటే పొందే అవకాశం ఉంటుందని నిపుణులు ఆలోచిస్తూ ఉన్నారు. నిపుణులు దానిపైన విశ్లేషిస్తూ ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఇప్పటికే మొదటి విడత పోల్చుకుంటే రెండో విడతలో కాస్త మెరుగుపడింది. ఇక మూడో విడతలో కూడా ఇంకాస్త మెరుగుపడే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సైతం ఎక్కడ తగ్గకుండా ఓ పోల్ మేనేజ్మెంట్ని అయితే చాలా చాలా పకడ్బందీగా నిర్వహిస్తూ ఉన్నది.
అంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి తమ అధికారులకు సంబంధించిన కొంత వెసులుబాటు ఉంటుంది. అక్కడ పోలీసు వ్యవస్థ కానీ, అలాగే అక్కడ ఉన్న అధికారుల వ్యవస్థ కానీ, ప్రభుత్వ ప్రైవేటు అధికారుల వ్యవస్థ కానీ వారికి కొంత సాయం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే ఎక్కువగా ప్రచారం చేసుకున్నారు, ఎక్కువగా పోల్ మేనేజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే డబ్బులకు కానీ, మద్యానికి కానీ, ఇతరత్ర ప్రలోభాలకు లోబెట్టి ఓటర్ను తన వైపు తిప్పుకోవడానికి సర్వత్ర ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అందుకోసమనే మూడో విడత ఎన్నికలపైన సర్వత్రా తెలంగాణ రాష్ట్రం ఫోకస్ పెట్టింది. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కూడా ఏమాత్రం తగ్గకుండా పోల్ మేనేజ్మెంట్ను నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆ సంబంధించిన అభ్యర్థులే ఆ గ్రామాల్లో గెలిచి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా తమకు ఎంతో కొంత గ్రామ క్షేత్రస్థాయిలో పట్టు ఉంటుంది. దాన్ని ఆ పట్టును వీడకుండా వాళ్ళు ఖచ్చితంగా ఓటును అయితే తమ వైపు తిప్పుకునేందుకు పోల్ మేనేజ్మెంట్ అలాగే బూత్ స్థాయి మేనేజ్మెంట్ను కూడా వాళ్ళు సవ్య దిశలోనే అంటే చాలా పటిష్టంగా చేస్తున్నట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక్కడ బీజేపీ మాత్రం చాలా వెనకబడి ఉన్నది. ఖచ్చితంగా బీజేపీ తనను తాను ఇంకా సమీక్షించుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నది. ఇక మూడో విడత ఎన్నికలు అనేది తుది విడత ఎన్నికలు. ఇక ఈ తుది ఫలితాల్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఎన్ని గ్రామాల్లో తన విజయకేతనం ఎగరేసింది, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని గ్రామాల్లో తమ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకుంది, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఎన్ని గ్రామాల్లో తమ సర్పంచుల అభ్యర్థులను గెలిపించుకొని ఇంకా క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఏ విధంగా ఉన్నది, దాని గ్రాఫ్ ఏ విధంగా ఉన్నది అనేది తేలే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు చాలా గ్రామాల్లోకి అధికారులు అయితే వెళ్తారు. ఇక రేపటి నుంచి అంటే ఈరోజు రేపు కూడా స్కూల్స్ అయితే బంద్ అయ్యాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ గ్రామాల్లో పోలింగ్ నిర్వహిస్తున్నారో ఆ గ్రామాల్లో ప్రైవేటు అలాగే పబ్లిక్ స్కూల్స్ అయితే వాటికి సెలవులు ఇచ్చారు. ఇక వీటికి సంబంధించి అధికారులు కూడా ఈరోజు సాయంత్రం అక్కడే బస చేసి రేపు ఉదయమే పోలింగ్ను నిర్వహించే అవకాశం ఉంటుంది. రేపు 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. మధ్యాహ్నం 1 గంట కన్నా ముందు లైన్లో ఉన్నవారికి మాత్రమే ఓటు వినియోగించుకునే హక్కు ఉంటుంది కాబట్టి దాని తర్వాత ఇక 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు అనే కార్యక్రమం మొదలవుతుంది. మొదటగా వార్డు మెంబర్ల ఫలితాలను వెలువరిస్తారు. తర్వాత వార్డు మెంబర్లతో సహా వార్డు మెంబర్ల తర్వాత సర్పంచ్ ఫలితాలను చెప్తూ ఉంటారు. మొత్తం మీద రేపు సాయంత్రం 6 గంటల వరకు 50% గ్రామాల్లో సర్పంచ్ల అభ్యర్థుల గెలుపు ఓటములు అనేది ఖాయమయ్యే అవకాశం ఉంటుంది. ఇక కొన్ని గ్రామాల్లో దాదాపు 4000 పైచిలకు ఓటర్లు ఉన్న గ్రామాల్లో మాత్రం సాయంత్రం 8 నుండి 9 అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రేపు రాత్రి 10 గంటల వరకు అన్ని గ్రామాల్లో 400 పైచిలకు గ్రామాల్లో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎల్లుండి అంటే డిసెంబర్ 18 ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ అభ్యర్థి ఎన్ని, అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్ని గ్రామాల్లో గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని గ్రామాల్లో గెలిచింది, బీజేపీ పార్టీ ఎన్ని గ్రామాల్లో గెలిచింది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం తన వెనకాలే గట్టి టఫ్ ఫైట్ ఇస్తుందనేది విశ్లేషకుల అంచనా.